ఉపాయం. పూర్వం మేధాపురం అనే ఊరిలో కృష్ణ అనే తెలివైన వ్యాపారి ఉండేవాడు. అక్కడి వ్యాపారులు రాజధాని నుండి వ్యాపారానికి సరుకులు తెచ్చుకునేవారు. ఆ కాలంలో అడవుల గుండా వెళ్లాల్సి వచ్చేది. అందువల్ల వ్యాపారులు, ఇతరులు అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళేవారు. ఒకసారి అందరూ సరుకులు తెచ్చుకోవడానికి ఎడ్ల బండ్లను కట్టుకుని, తినడానికి భోజనాలు చేసుకొని, మూట కట్టుకొని బండ్లపై వెళ్ళేవారు, నడిచి వెళ్ళేవారు అందరూ కలిసి వరుసగా ఒకరికి ఒకరు తోడుగా కర్రలు మొదలైనవి పట్టుకుని వెళ్ళేవారు. మధ్యత్రోవలో కూడా కొందరు కలిసి వీరితో పాటు వెళ్ళేవారు. ఇలా అందరూ వెళుతుండగా మధ్యాహ్నం అయింది. అందరూ బండ్లు చెట్ల నీడన నిలిపి తెచ్చుకున్న అన్నము, రొట్టెలు, పప్పు మొదలైనవి తిన్నారు. తరువాత మిగిలిన వాటిని కొందరు పడేస్తూ ఉన్నారు. అప్పుడు కృష్ణ, ఆగండి, భోజనం చివరి వరకు పడేయకండి, రాత్రికి ఉంటుంది అన్నాడు. ఓరి పిచ్చోడా, సాయంత్రానికి నగరం చేరుతాం, అక్కడ పూటకోళ్ళ ఇంటిలో తినొచ్చు, సద్దిది బరువు అన్నారు. కృష్ణ తనకు కావాల్సినది తిని మిగిలినది శుభ్రంగా మూట కట్టుకుని దాచుకున్నాడు. కొంతమంది మనం కూడా దాచుకుందాం అనుకున్నారు. ఇలా అందరూ తిరిగి ప్రయాణం సాగించారు. రాత్రి అయ్యేసరికి అడవిలో ఒక సత్రం దగ్గరకు చేరారు. ఇంతలో వర్షం పడింది. ఇంకా అందరూ అక్కడే ఆగిపోయారు. చాలా చీకటి, త్రోవ కనిపించదు, అడవిలో క్రూర మృగాలు ఉంటాయి అని ఆ రాత్రికి అక్కడే ఉన్నారు. కొంతసేపటికి అందరికీ ఆకలి వేయడం మొదలైంది. పడేసిన వారికి భోజనం లేదు. మిగిలినది భద్రంగా తెచ్చుకున్న వారందరూ వీరికి కూడా కొంత పెట్టారు. అందరూ తిని పడుకున్నారు. వారిలో ఒక దొంగ కూడా ఉన్నాడు. వాడు వీరందరూ నిద్రపోయిన తర్వాత వారి వద్ద ఉన్న మొత్తం సొమ్మును దోచుకుందాం అనుకుంటూ ఉన్నాడు. కృష్ణకి ఈ దొంగపై అనుమానం వచ్చింది. దొంగ బయట పచార్లు చేస్తూ ఉన్నాడు. కృష్ణ అందరి దగ్గర నుండి డబ్బులు తీసుకుని ఒక దిండులా చేసి దొంగ తల కింద పెట్టాడు. తర్వాత అందరూ నిద్రపోయారు. దొంగ మెల్లగా లేచి వ్యాపారుల సంచులలో వెదకసాగాడు. అలా వెదుకుతూ వెదుకుతూ తెల్లవారింది. అందరూ లేచి దొంగను పట్టుకున్నారు. దొంగ డబ్బులే లేకుండా నగరానికి ఎందుకు వెళుతున్నారు? ఒక్కరి వద్ద కూడా ధనం లేదు అన్నాడు. అప్పుడు కృష్ణ, ఒరి పిచ్చి దొంగ, నీకేనా తెలివి ఉండేది? నాకు నీపై మొదటి నుంచి అనుమానం. చీకట్లో తరిమేస్తే బాగుండదని ఊరుకున్నాం అని అందరి వద్ద డబ్బులు ఉన్నాయి, వాటిని మేము నీ తలగడలో దాచి ఉంచాము. నీవు అందరి సంచులు వెతికావు, నీ వాటిని తప్ప అని అన్నాడు. దొంగ తలగడలో నుండి ఎవరి డబ్బులు వారు తీసుకున్నారు. అందరూ కృష్ణను మెచ్చుకున్నారు. తరువాత అందరూ నగరం వెళ్ళి దొంగను రక్షక భటులకు పట్టి ఇచ్చి వారికి కావలసిన వస్తువులు కొని బండ్లపై వేసుకుని ఆనందంగా ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళారు.